ఒక ఊర్లో తిలోత్తమ అనే పేరుగల స్త్రీ ఉంది. ఆమెకు బాల్యంలోనే వివాహం జరిగిపోయింది. కానీ ఆమె భర్త నుండి ఎటువంటి సంసార సుఖం అనుభవించకుండానే ఆమె భర్త చనిపోయాడు. భర్త చనిపోవడంతో తిలోత్తమకు వైధవ్యం అయితే వచ్చింది గాని ఆమెకు వృద్ధాప్యం ఇంకా రాలేదు. అప్పటికి ఆమె మంచి యవ్వనంలో ఉంది, మహా అందగత్తె. ఒకరోజు తిలోత్తమకు పరాయి వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారి అతనికి మనసిచ్చి అతనితో రహస్యంగా సుఖభోగాలు అనుభవిస్తూ ఉండేది. ఇలా కొన్నాళ్లు కొనసాగిన తరువాత అనుకోకుండా ఆమె గర్భవతి అయింది. భర్త లేకుండా అక్రమ సంతానం ద్వారా బిడ్డను కంటే జరిగే పరిణామం తలుచుకుని భయపడి తన రహస్యం బయటకు పొక్కకుండా ఆమె ఎక్కడికో వెళ్ళి ఎవరికీ తెలియకుండా బిడ్డకు జన్మనిచ్చి తిరిగి తన ఊరికి వస్తూ వస్తూ మార్గమధ్యంలోనే ఆ పిల్లాడిని వదిలేసి తన ఊరికి వెళ్ళిపోయింది. అయితే అదే మార్గంలో వెళుతున్న ఒక శ్రీమంతుడు ఆ బిడ్డను చూసి అతనికి సంతానం లేకపోవడంతో ఆ మగబిడ్డను తనతో పాటు ఇంటికి తీసుకువెళ్లి శాస్త్ర ప్రకారం దత్తత తీసుకుని వాడిని పెంచి పెద్ద చేసి తన ఆస్తిపాస్తులన్నీ ఆ బిడ్డకు ఇచ్చేసి ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. అయితే ఆ కుర్రవాడికి అతడు తన పెంపుడు తండ్రి అని తెలియదు. అలా కొంతకాలానికి ఆ పెంపుడు తండ్రి మరణిస్తాడు. చనిపోయిన తన తండ్రికి చేయవలసిన కర్మకాండలన్నీ ఆ కొడుకు చేస్తూ పిండ ప్రదానాలు తర్పణాలు వదులుతూ ఉంటే అప్పుడే ఆశ్చర్యకరంగా పితృలోకం నుండి మూడు చేతులు చాపబడి అతని ముందు ప్రత్యక్షమయ్యాయి. ఆ మూడు చేతుల్లో మొదటి చెయ్యి తిలోత్తమ వివాహం చేసుకున్నవాడిది. అయితే రెండో చెయ్యి తిలోత్తమకు గర్భాన్ని ప్రసాదించిన రహస్యప్రియుడిది. అయితే అతను కూడా ఇదివరకే చనిపోయాడు. ఇక ఆ మూడో చెయ్యి అతడిని దత్తత తీసుకుని పెంచి పెద్ద చేసి ఆస్తిపాస్తులిచ్చిన పెంపుడు తండ్రిది. ఇప్పుడు ఆ కుమారుడు ఆ ముగ్గురులో ఎవరి చేతిలో పిండం ఉంచి తర్పణము వదలాలో చెప్పు అని బేతాళుడు విక్రమార్క మహారాజుని ప్రశ్నిస్తాడు. మహారాజు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఇలా చెబుతాడు. ధర్మశాస్త్రం ప్రకారం తిలోత్తమ విధవరాలయ్యిందే తప్ప భర్త నుండి విడాకులు పొందలేదు. కాబట్టి ఆమెను పెళ్లి చేసుకున్నవాడే భర్త. భర్త చనిపోయిన తరువాత తిలోత్తమ రహస్యంగా ప్రియుడితో సంబంధాన్ని పెట్టుకుందే తప్ప అతడిని వివాహం చేసుకోలేదు. అతడు ఆ పిల్లాడి జన్మకు కారణం కావచ్చు, కానీ తండ్రి కాజాలడు. కాబట్టి వివాహమాడిన భర్తదే ఆ సంతానం అవుతుంది. అయితే దత్తత వలన ఆ తండ్రికి పుత్రుడి వల్ల పొందే ఉత్తర క్రియాధికారాలు పోతాయి. దత్తత చేసుకున్న తండ్రికి పుత్రుడి నుండి ఉత్తర క్రియలు పొందే అధికారం సంక్రమిస్తుంది. కాబట్టి ఆ పిల్లవాడిని దత్తత తీసుకుని పెంచి పెద్ద చేసిన ఆ తండ్రి చేతిలోనే పిండ ప్రదానము తర్పణము చేయడం సముచితం, ధర్మసమ్మతము కూడా అని విక్రమార్క మహారాజు తీర్మానిస్తాడు.